ఈసారి లోక్సభ ఎన్నికలు కర్ణాటకలో కొందరు వృద్ధ నేతలకు అత్యంత కీలకంగా మారాయి. వీరిలో కొందరు 5 ఏళ్ల తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండబోమని ప్రకటించగా, మరికొందరు ఎన్నికల తర్వాత ఆ నిర్ణయం తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. వయస్సు రీత్యా దాదాపు వారికి ఇవే చివరి ఎన్నికలు కావడంతో తమ పార్టీలకు విజయాన్ని కట్టబెట్టేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ప్రస్తుత ఎన్నికల్లో వీరు పోటీ చేయకపోయినా ఆయా పార్టీలకు వీరే పెద్ద దిక్కుగా మారారు. పొత్తుల నుంచి అభ్యర్థుల ఎంపిక, ప్రచార విధి విధానాల మొత్తం వీరి కనుసన్నల్లోనే జరుగుతున్నాయి.
కర్ణాటక రాజకీయాల్లో దశాబ్దాలుగా చక్రం తిప్పిన కొందరి వృద్ధ నేతలకు దాదాపు ఇవే చివరి ఎన్నికలు కానున్నాయి. భాజపా, కాంగ్రెస్, జనతాదళ్కు చెందిన ఈ నలుగురు సీనియర్ నేతలు వయస్సు రీత్యా వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి యాక్టివ్గా ఉండే అవకాశాలు దాదాపుగా లేకపోవడంతో ఈసారి ఎన్నికల్లో తమ పార్టీలకు విజయాన్ని అందించాలని పట్టుదలతో ఉన్నారు. వీరిలో కొందరు 5 ఏళ్ల తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండబోనని ప్రకటించగా, మరికొందరు ఈ ఎన్నికల తర్వాత ఆ నిర్ణయం తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ వృద్ధ నేతలు ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయకపోయినా ఆయా పార్టీల ఎన్నికల వ్యూహాల్లో వీరే ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. తమ పార్టీల గెలుపే లక్ష్యంగా పొత్తుల నుంచి అభ్యర్థుల ఎంపిక, ప్రచార విధి విధానాల వరకు మొత్తం దగ్గర ఉండి చూసుకుంటున్నారు. ఏప్రిల్ 26, మే 7 రెండు దశల్లో కర్ణాటకలో పోలింగ్ జరగనుంది. ఇప్పటికే ఇండియా కూటమి నుంచి ప్రధాని అభ్యర్థిగా ముందు వరుసలో ఉన్న కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తన సొంత రాష్ట్రం కర్ణాటకలో 20 స్థానాల్లో కాంగ్రెస్ను గెలిపించాలన్న లక్ష్యంతో ఉన్నారు. జాతీయ నాయకుల చరిష్మా భాజపాకున్నంత స్థాయిలో కాంగ్రెస్కు లేకపోవడంతో ఆ లోటు తీర్చే బాధ్యత మల్లికార్జున ఖర్గేపై పడింది. ఏఐసీసీ అధ్యక్షుడిగా తొలిసారి ఎన్నికలను ఎదుర్కోబోతున్న 82 ఏళ్ల ఖర్గేకు ఈ ఎన్నికలు ఎంతో కీలకం కానున్నాయి. తన రాజకీయ జీవితంలో తొలి అపజయాన్ని అందించిన 2019 లోక్సభ ఎన్నికలు ఖర్గేకు కొత్త పదవులు అందేలా చేశాయి. 2020 జూన్ 12న రాజ్యసభకు నామినేట్ అయిన మల్లికార్జున ఖర్గే మరో 4 నెలలకు ఏఐసీసీ అధ్యక్షుడయ్యారు. ప్రస్తుత హోదా కారణంగా ఈ ఎన్నికల్లో కర్ణాటక నుంచి అత్యధిక స్థానాల్లో విజయాన్ని అందించడం ఖర్గే ముందున్న అతిపెద్ద సవాల్. కర్ణాటక అంతటా కాకపోయినా ఉత్తర కర్ణాటకలో ఖర్గే ప్రభావం ఉంటుంది. ఆ కారణంగానే ఈ ఎన్నికల్లో మోదీ తన తొలి కర్ణాటక ప్రచారాన్ని ఖర్గే సొంత జిల్లా కలబురగి నుంచే ప్రారంభించారు. 2019 వరకు తాను ప్రాతినిధ్యం వహించిన కలబురగి స్థానానికి అల్లుడు రాధాకృష్ణ దొడ్డమణిని ఖర్గే పోటీలో దింపారు. ఈ ప్రాంతంలోని 14 స్థానాల్లో 12 మంది అభ్యర్థులను తన వ్యూహం ప్రకారం ఖర్గే నిలబెట్టారు.
వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని ప్రస్తుత కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ప్రకటించడంతో ఇవే ఆయనకు చివరి ఎన్నికలు కానున్నాయి. ప్రస్తుతం ఆయన వయసు 77 ఏళ్లు. వయసు రీత్యా అప్పటికి చురుకుగా ఉండలేనని భావించి వచ్చే ఎన్నికలకు దూరంగా ఉంటానని సిద్ధరామయ్య తెలిపారు. తన రాజకీయ ప్రయాణంలో దాదాపు చివరి ఎన్నికలుగా భావించే ఈ లోక్సభ ఎన్నికలు సిద్ధరామయ్య నాయకత్వానికి పరీక్ష కానున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం తర్వాత ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ నుంచి సీఎం కుర్చీకి పోటీ ఎదుర్కొన్న సీఎం సిద్ధరామయ్యకు ఈ ఎన్నికల ఫలితాలు భవిష్యత్తును నిర్ణయించే అవకాశం ఉంది. 2019 లోక్సభ ఎన్నికల్లో కర్ణాటకలో కేవలం ఒక స్థానానికే పరిమితమైన కాంగ్రెస్ ప్రస్తుత ఎన్నికల్లో 20 స్థానాల లక్ష్యంతో బరిలో దిగింది. ఇందులో కనీసం సగం స్థానాలు గెలిస్తేనే సిద్ధరామయ్య సీఎంగా కొనసాగగలరని, లేదంటే బాధ్యత వహిస్తూ అధికార పంపిణీకి సిద్ధం కావాల్సి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. దీంతో ప్రమాదాన్ని ముందే అంచనా వేసిన సీఎం సిద్ధరామయ్య అప్రమత్తమై అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి అడుగులు వేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ నుంచి 6 మంత్రుల పిల్లలకు టికెట్లు దక్కాయంటే అది సిద్ధరామయ్య ప్రయత్న ఫలితమనే చెప్పాలి. బడుగు, బలహీన, మైనారిటీ ఓట్లు మూకుమ్మడిగా కాంగ్రెస్కు దక్కేలా చేసేందుకు సీఎం సిద్ధరామయ్య జిల్లా స్థాయిలో ఆ వర్గాల నేతలకు కీలక బాధ్యతలు అప్పగించారు. కర్ణాటకలో పతనావస్థకు చేరుకున్న జనతాదళ్ సెక్యులర్ జేడీఎస్ పార్టీని బతికించేందుకు స్వయంగా ఆ పార్టీ అధినేత, కురువృద్ధుడు, మాజీ ప్రధాని హెచ్డి దేవగౌడ రంగంలోకి దిగారు. లోక్సభ ఎన్నికల్లో భాజపాతో పొత్తు పెట్టుకుని కొత్త శకానికి నాంది పలికారు. కర్ణాటకలో గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనతాదళ్ సెక్యులర్ జేడీఎస్ భంగపాటుకు గురైంది. మొత్తం 224 స్థానాల్లో కేవలం 19 స్థానాలే గెలిచి పార్టీ పతనావస్థకు చేరుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కనీసం 25 స్థానాలైనా గెలిచి ప్రభుత్వం ఏర్పాటులో కింగ్ మేకర్ కావాలని ఆశించిన జేడీఎస్కు నిరాశ ఎదురైంది. దాంతో జేడీఎస్ పని అయిపోయిందనే అందరూ అనుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పతనావస్థలో ఉన్న పార్టీని నిలబెట్టేందుకు జాతీయ పార్టీతో పొత్తు అనివార్యమని భావించి 90 ఏళ్ల వయసులో దేవగౌడ స్వయంగా రంగంలో దిగారు. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షాతో నేరుగా దేవగౌడ మంతనాలు జరిపారు. అందులో భాగంగా బెంగళూరు నుంచి ఢిల్లీలోని భాజపా కార్యాలయానికి దేవగౌడ వేసిన మైత్రి మార్గంలో ఆయన కుమారుడు కుమారస్వామి, మనవడు నిఖిల్ గౌడ స్వేచ్ఛగా వెళ్లి వస్తూ పొత్తు కార్యాన్ని విజయవంతం చేసుకున్నారు. జీవితమంతా మతతత్వ పార్టీ భాజపాను విమర్శిస్తూ వచ్చిన దేవగౌడ రాజకీయ చరమాంకంలో పార్టీని బతికించుకునేందుకు తన భావజాలాన్ని పక్కన పెట్టడం గమనార్హం. ప్రస్తుతం 91 ఏళ్లున్న మాజీ ప్రధాని వచ్చే ఎన్నికల సమయానికి ఎంత చురుకుగా పనిచేయడం కుదరని పని కావడంతో ఇవే చివరి ఎన్నికలని చెప్పవచ్చు. 2019 ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసి పోటీ చేసిన జేడీఎస్ ఈసారి భాజపాతో కలిసి బరిలోకి దిగుతోంది.
ఈ లోక్సభ ఎన్నికల్లో కర్ణాటకలో భాజపాకు 81 ఏళ్ల సీనియర్ నేత బిఎస్ యడ్యూరప్ప పెద్ద దిక్కుగా మారారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో యడ్యూరప్ప ప్రత్యక్ష రాజకీయాల్లో లేకపోవడం కూడా భాజపా ఓటమికి ఒక కారణంగా చెప్పవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో 67 స్థానాలకే పరిమితమైన భాజపా 2018 ఎన్నికల్లో గెలిచిన స్థానాల్లో 35 స్థానాలు కోల్పోవలసి వచ్చింది. పార్టీ దారుణ వైఫల్యానికి కారణాలను వెతికిన భాజపా అధిష్టానానికి యడ్యూరప్ప క్రియాశీలకంగా లేకపోవడం ఓ కారణంగా కనిపించింది. ఈ కారణం వల్లనే భాజపా ఓటమి చెందినట్లు భావించిన అధినాయకత్వం ఈ లోక్సభ ఎన్నికల కోసం యడ్యూరప్పకు పూర్తి స్వేచ్ఛనిచ్చింది. ఆయన రెండో కుమారుడు బివై విజయేంద్రను కర్ణాటక భాజపా అధ్యక్షుడిగా చేయడంతో యడ్యూరప్ప ఉత్సాహం రెట్టింపైంది. జేడీఎస్తో పొత్తు విజయవంతం అవడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. ప్రస్తుతం భాజపా పోటీలో దింపిన 25 మంది అభ్యర్థుల్లో 20 మంది అభ్యర్థులు యడ్యూరప్ప సూచించిన వారే కావడం గమనార్హం. తనను పదే పదే విమర్శించే వారికి టికెట్లు రాకుండా చేసి వారిని పక్కన పెట్టేందుకు కూడా ఆయన వెనకాడలేదు. యడ్యూరప్ప వ్యూహానికి బలైన వారిలో డివి సదానందగౌడ, కెఎస్ ఈశ్వరప్ప, ప్రతాప్ సింహ, బసవనగౌడ యత్నాళ్ వంటి నేతలు ఉన్నారు. తన పెద్ద కుమారుడు రాఘవేంద్ర, సన్నిహితులు శోభా కరంద్లాజే, వి సోమಣ್ణ తదితరులకు తీవ్ర వ్యతిరేకత ఉన్నప్పటికీ వారికి టికెట్ దక్కేలా చేశారు. గత ఎన్నికల్లో 25 సీట్లు గెలుచుకున్న భాజపా మరోసారి అదే ఫలితాన్ని పునరావృతం చేయాలని చూస్తోంది. అందుకోసం ప్రస్తుతం కర్ణాటక భాజపా వ్యవహారాల్లో అధిష్టానం విశ్వసించే ఏకైక నేత యడ్యూరప్ప మాత్రమే ఉన్నారు.